హాయ్ అండి, మన ఛానల్లో మంచి టైలర్స్గా ఎదగడానికి ఎంతో ఉపయోగపడిన blouse cutting అయితే చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అండి. లైనింగ్ని తడుపుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. నేను చూపించాను కదా, అది ఒరిజినల్ క్లాత్ అనమాట. ఫస్ట్ వచ్చేసి సగానికి ఫోల్డ్ చేశాను. మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేస్తున్నాను. ఎందుకో తెలుసా? ఫస్ట్ నేను హ్యాండ్స్ కట్ చేద్దామని చెప్పేసి. కింద నాకు బార్డర్ వచ్చింది, తిప్పేసుకుంటే సరిపోతుంది. అందుకని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను అంతే, ఇంకా అంతకుమించి ఏం తీసుకోలేదు. ఎల్ స్కేల్ తీసేసుకుని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇలాగా ఇలా ఒక మార్కింగ్ వేసేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి అయితే మార్కింగ్ వేసేసుకోండి. హ్యాండ్ హైట్ మార్కింగ్ ఎలా వేసుకోవాలో తెలుసు కదా, కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. కింద ఖర్చులు వదిలేయండి, పైన ఖర్చులతో కలిపి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసేయండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, హ్యాండ్ హైట్ ఎంత ఉందో కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. ఇక్కడ ఒక మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. మళ్ళీ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఉల్టా తిప్పేసుకోండి బ్లౌజ్ని. ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలాగా నాకు వచ్చేసి ఎనిమిది ఇంచులు వచ్చిందండి. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మూడు పావు తీసుకోవాలన్నమాట. అయితే చాలామంది ఏం చేస్తారంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చంక డౌన్ ఎంత ఉందో అంతా తీసుకుంటారు, అంటే కరెక్ట్గా ఉంది బ్లౌజ్ అనుకుంటే. కానీ వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉందో ఆ వాళ్ళ ఫిట్టింగే మనకి వస్తుంది. అంటే వాళ్ళది బాగుంటే మనది కూడా బాగా వస్తుంది, వాళ్ళు బాగోకపోతే మనది కూడా బాగా రాదనమాట. సో నేను ఎప్పుడైనా సరే నా బ్లౌజ్ నాకు వచ్చినా కూడా, అంటే నేను కుట్టిన బ్లౌజ్ నాకు వచ్చినా కూడా మన మెథడ్ ప్రకారమే ఫాలో అవుతాను అనమాట. నేనైతే మూడు పావే తీసుకున్నానండి. అవతల వాళ్ళ బ్లౌజ్ నేను కుట్టింది కాదు, వేరే వాళ్ళు కుట్టింది. అయినా బాగా సెట్ అయింది అన్నారు. అయినా సెట్ అయినా కూడా ఇలా చూసుకుని మార్కింగ్ వేసుకుంటారు కదా ఇలాగా. సో నేను అలా కూడా వేసుకోను అనమాట. ఎనిమిదో నెంబర్తో వస్తే మూడు పావు, తొమ్మిదో నెంబర్తో వస్తే మూడున్నర, ఏడో నెంబర్తో వస్తే మూడించులు, ఆరో నెంబర్తో వస్తే పావు తక్కువ మూడు, అలా ఒక పావించు పావించు అలా పెంచుకుంటూ వెళ్తానమాట. అది ఎల్బో హ్యాండ్ అయినా సరే, షార్ట్ హ్యాండ్ అయినా సరే. మరీ షార్ట్ హ్యాండ్ అయితే హ్యాండ్ హైట్లో సగానికి మార్కింగ్ వేస్తాను. వీళ్ళకి చంక డౌన్ మూడున్నర ఇంచులు వచ్చింది. మనం మూడున్నర ఇంచులు తీసుకున్నాం అనుకోండి, మేబీ మన మెథడ్ ప్రకారం ఈ హ్యాండ్ కానీ సెట్ కాలేదు అనుకోండి, అప్పుడు చంక దగ్గర ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఎందుకంటే డౌన్ ఎక్కువైపోయింది, ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువైపోయింది కాబట్టి అక్కడ ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో నేనైతే ఇలా తీసుకోను. సో మీరు ఒకసారి కావాలంటే ట్రై చేయండి అలా తీసుకుని. సో నేనైతే నా మెథడ్ ప్రకారం నేను ఫాలో అయిపోతాను అనమాట.
సో అప్పుడైతే రఫ్ చేసేసానండి అంతా కూడాని. ఇప్పుడు వచ్చేసి కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసాను. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి మార్కింగ్ వేసుకోండి ఇక్కడ, ఓకేనా. మళ్ళీ కుట్టేటప్పుడు కూడా మళ్ళీ మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు జస్ట్ మనం కటింగ్ కోసం మార్కింగ్ వేస్తున్నాము, కానీ కుట్టేటప్పుడు కూడా వేసుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోండి. చంక డౌను మూడుంపావుకి వేసుకోండి. మూడుంపావుకి వేసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత క్రాస్గా ఇలా క్రాస్గా ఎనిమిదో నెంబర్కి మార్కింగ్ వేసుకోండి. ఇలా ఎనిమిదో నెంబర్కి మార్కింగ్ వేసుకుని తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి. ఇలా క్రాస్కి ఒక సైడ్ మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేయండి. తర్వాత వచ్చేసి ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా క్రాస్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. ఈ కర్వ్ అనేది తిప్పేసుకోండి. మన దగ్గర కర్వ్ స్కేల్ ఉన్నా పర్లేదు, లేదంటే నేను కొత్తగా ఒక స్కేలు చూపించాను కదా, సో మీరు నేను ఎలాగ పెట్టుకోవాలి ఏంటని చూపించాను, దాని ప్రకారం కూడా మార్కింగ్ వేసుకున్నా పర్లేదు. ఏదైనా సరే మీకు బ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి వన్ ఇంచు, ఇక్కడ కర్వ్ తిరిగిన చోట హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని మళ్ళీ ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీసేసుకోండి. ఇలాగా తీసేసుకుని ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇలాగ మొత్తం కూడాని ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. ఇలాగా ఇలా లోత్ అనేది కట్ చేసుకోండి. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇప్పుడు చూడండి ఇక్కడ వచ్చిందనమాట కరెక్ట్గా ఆర్మ్ లూజ్ అనేది ఎక్కడికి వచ్చింది, ఇక్కడ ఇక్కడికి వచ్చింది ఆర్మ్ లూజ్, ఓకేనా. అంటే కొంచెం లూజ్ పెట్టమన్నారులేండి వాళ్ళు. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుందండి. డీప్ నెక్ బ్లౌజ్ కదా, పైగా మామూలు చిన్న సైజ్ బ్లౌజ్, మరీ పెద్దది కాదు. అంటే వీళ్ళకి బాడీ ఎక్కువ, చెస్ట్ తక్కువ, అదేవిధంగా ఆర్మ్ లూజ్ తక్కువ అలాంటిది ఏమీ లేదు, కరెక్ట్గా ఉంది. కాబట్టి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజు అంటే తొమ్మిది ఇంచులు అనమాట చెస్ట్. కింద పట్టీ కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాను, తొమ్మిది ఇంచులకి మార్కింగ్ వేసేసాను చెస్ట్ అనేది. ఇప్పుడు బ్లౌజ్ హైట్ కూడా కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసాను. ఇలాగ హైట్ ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి ఇలాగా.
ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ కదా, ఎనిమిది ఇంచులకి వన్ ఇంచ్ కప్పితే తొమ్మిది ఇంచులు. తొమ్మిది ఇంచులకి ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. తర్వాత రెండు ఇంచులు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజులో వీపు పార్ట్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. వీపు పార్ట్ ఉంటుంది కదా, సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. నెక్ విడత వచ్చేసి రెండు పావు, ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు, మీకు కనిపిస్తుంది కదా. తర్వాత వచ్చేసి నడుము లూజ్ దగ్గర కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని నెక్ డీప్ తెలియాలంటే కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. ఇక్కడ ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులు మార్కింగ్ వేసుకోండి. కింద పైన రెండు పావు, కింద మూడు ఇంచులు. కింద మూడు ఇంచులు వద్దనుకుంటే పావుతక్కువ మూడు ఇంచులు తీసుకోవచ్చు. మూడు ఇంచులు అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇంత డీప్తో అడుగుతున్నారంటే వాళ్ళు కొంచెం ఇష్టపడతారని అర్థం అనమాట. ఇలా నెక్ రౌండ్ అనేది నీట్గా కరువు తిప్పేసుకుని నెక్ పక్కన ఒక పావించు ఖర్చు వదిలేసాం కదా, అక్కడ నుంచి మార్కింగ్ వేసుకోండి. అక్కడ నుంచి చిన్న సైజ్ షోల్డర్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఫుల్ షోల్డర్ ఎంత వచ్చిందో చెక్ చేద్దాం. ఐదున్నర వస్తుంది నాకు తెలిసి ఈ సైజు వాళ్ళకి, ముప్పై ఆరో సైజు కదా, సో నాకు ఐదున్నరే వచ్చిందండి. ఇదే ఐదున్నర కింద కూడా పెట్టేస్తున్నాను స్ట్రైట్గా లైన్ రావడానికి. చంక డౌను ఆరు ఇంచులు అయితే ఇస్తున్నాను, కానీ ఆరు ఇంచులు అనేది ఎక్కువ అయిపోతుంది అనుకుంటున్నాను. మరి చూద్దాం, పావు తక్కువ ఆరు ఇంచులు, రెండు గీతలు తక్కువ ఆరు ఇంచులు వస్తుందేమో అనుకుంటున్నాను. ఎందుకంటే ఎనిమిదో నెంబర్ కదా ఎగ్జాక్ట్గా. ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువ ఇవ్వండి, సరిపోతుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసింది. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది ఇలా తిప్పేసుకోండి. ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి, ఎనిమిది ఇంచులు వచ్చిందా లేదా అని. నాకు ఎక్కువైపోయిందండి, రెండు గీతలు అంత ఎక్కువైంది అంటే కొంచెం పైకి పంపిస్తాను, సరిపోతుంది. లైట్గా రెండు గీతలంత పైకి పంపిస్తే ఇప్పుడు సెట్ అయిపోతుంది ఇలాగా, అంతే. చూసారా? ఇప్పుడు నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేద్దాం. అంతకంటే ముందు మళ్ళీ చెక్ చేద్దాం ఆర్మ్ లూజ్ మ్యాచ్ అయిందా లేదా అనేది. మ్యాచ్ కాకపోతే కొంచెం బ్లౌజ్ అనేది కింద చంక కింద లూజ్ రావటాలు, లూజ్ లూజ్గా ఉంది అంటారనమాట. ఫిట్టింగ్ లేదు అని అర్థం. ఎనిమిది ఇంచులు అయితే వచ్చిందండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఇలాగా ఇలాగ చూస్తే నాకు వచ్చేసి ముప్పై ఇంచులు, దాంట్లో నాలుగో భాగం ఏడున్నర, డాట్ కోసం వన్ ఇంచు అంటే ఎనిమిదిన్నర అనమాట. ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేసుకోండి. సగానికి ఫోల్డ్ చేయండి. ఇలాగా ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు, మూడున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇప్పుడు నీట్గా కటింగ్ చేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా అంతా కూడా. ఇక్కడ కూడా అంతే.
ఇక్కడ కూడా ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయిందండి. ఇప్పుడు క్రాస్ కటింగ్ అండి. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఇలా క్రాస్గా వేసేసేయండి. క్రాస్గా వేస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా క్రాస్గా వేసుకుని మీరు కరెక్ట్గా యాజ్ టీజ్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా మార్కింగ్ వేసేసుకోవాలి. యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే. సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. అదే మనకి ప్రిన్సెస్ కట్ అయితే వన్ ఇంచ్ వదిలేయాలి మన మెథడ్లో. హైట్ దగ్గర కూడా ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ వీపు పార్ట్ సైడ్ కూడా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి front part height. Front part height తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆది బ్లౌజ్ అయినా ఉండాలి, లేదంటే బాడీ మీద ఉండాలి. బాడీ మీద నుంచి చూసుకోవాలి, అంతేగాని బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేయకూడదు. నెక్ డీప్ నాకు ఆరు ఇంచులు వచ్చిందండి. ఖర్చులతో కలిపి అంతా కూడా ఆరు ఇంచులకి మార్కింగ్ వేశాను. ఈ ఎల్ షేప్ దగ్గర కర్వ్ స్కేల్ కాకుండా ఇలా వీలర్ స్కేల్ ఉంటుంది, దాంతో మీరు గట్టిగా ప్రెస్ చేస్తే మార్కింగ్ అనేది కనిపిస్తుంది. ఇలా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ కూడా అంతే, ఈ ఎల్ షేప్ దగ్గర కూడా అంతే. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఇక్కడ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి ఇలా నీట్గా. ఇప్పుడు గీత కింద నుంచి, ఇప్పుడు షోల్డర్ దగ్గర కుట్టుంది కదా, ఆది బ్లౌజ్లో కూడా అంతేనండి. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఈ ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి చూసారా, కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసాం. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేస్తే పదకొండు మీద ఏడు గీతలు, పదకొండు మీద ఏడు గీతలు అనమాట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని నేను పదకొండు మీద ఏడు గీతలకైతే మార్కింగ్ వేసుకున్నాను. ఇలా ఎల్ షేప్ స్కేల్ అయితే బాగుంటుందండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత మన బ్యాక్ పార్ట్ సైడ్ నుంచి కూడా చూసుకోండి మీరు కావాలనుకుంటే, ఎందుకంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి పెద్దగా తేడా లేదనమాట. ఇప్పుడు నేనైతే ఫ్రంట్ నెక్ ఇంకొకసారి చెక్ చేస్తున్నాను కరెక్ట్గా వచ్చిందో లేదో, ఎందుకంటే మనం ఇలా పెట్టి కొలుచుకోలేదు కదా. ఇలా పెట్టి కొలుచుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుందండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి ఇలాగా, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఓకేనా, కుట్టు దగ్గర నుంచి స్ట్రైట్గా చూసుకోండి. నాకు ఆరు ఇంచులే వచ్చింది కరెక్ట్గానే, ఎక్కువ ఏం తక్కువ రాలేదు, కరెక్ట్గా ఆరు ఇంచులు అనమాట. దీన్ని తీసేసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆరు ఇంచులే వచ్చింది. ఇలా కొంచెం కిందకి దింపమన్నట్టున్నారు, నాకు గుర్తులేదు ఈ కటింగ్ చేసేటప్పుడు. కొంచెం ఇలా క్రాస్గా తీసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి చూసుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోండి. అన్ని ఖర్చులు అన్నీ కలిపి వచ్చేస్తుంది. మన వైపు నుంచి రెండు రెండున్నర ఇంచులు, పెద్ద పెద్ద సైజే కదా థర్టీ సిక్స్ అంటే. ఇంకొకసారి హైట్ అయితే చెక్ చేస్తున్నానండి, ఫ్రంట్ పార్ట్ హైటు. వీళ్ళకి మళ్ళీ అటు ఇటు అయిందంటే మళ్ళీ ఇంకోసారి చెక్ చేస్తున్నా అన్నమాట. అందుకు డౌట్ వచ్చింది వీళ్ళకి, ఎంత వచ్చి పదకొండున్నర వచ్చింది, పదకొండున్నర ఇక్కడ వస్తుంది అనమాట అది పదకొండున్నర అనేది. నేను పైన షోల్డర్ ఫస్ట్ లైన్ నుంచి తీసినట్టున్నాను, పదకొండున్నర ఇక్కడికి వచ్చింది. పదకొండున్నర కన్నా ఒక గీత ఎక్కువ అనమాట. అదే డౌట్ వచ్చింది నాకు కరువు తిప్పడానికి ఇంత తక్కువ వచ్చింది ఏంటని. మన వైపు నుంచి కరెక్ట్గా వచ్చింది. మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన వీళ్ళకి వన్ వన్ ఇంచ్ ఉంది, వన్ వన్ ఇంచుకే మార్కింగ్ వేసుకోండి. డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి, ఇలాగా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేయండి. ఇలా నీట్గా షేప్ ఇచ్చేసి ఇక్కడ ఒక షేప్ ఇచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తే ఇంకొక మార్కింగ్, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో ఇక సైడ్కి రెండున్నర ఇంచులు అయితే ఉండాలండి ఇలాగా, అంతే. ఇలా షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇచ్చేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకుని కట్ చేసేయండి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే, ఇక్కడ కూడా అంతేనండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసేయండి. ఇక్కడ కూడా చక్కగా కటింగ్ చేసేయండి ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే, ఇలా చక్కగా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగ అయిపోయిందండి. ఇక చిన్న టక్ ఇచ్చేసుకోండి.
ఇక్కడ కూడా అంతే, అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా ఒక పావించ్ టేప్ని వదిలేయాలి. ఒక పావించిన టేప్ని వదిలేయాలి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టినప్పుడు రెండున్నర ఇంచులు వచ్చిందండి. కొంచెం ఇక్కడ క్రాస్ వచ్చింది, నీట్గా కట్ చేస్తాను. ఇప్పుడు మనం రెండున్నర ఇంచులకైతే మార్కింగ్ వేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపుకి, ఉక్సు పట్టి వైపుకి, మెయిన్ డాట్ వైపుకి ప్రతి చోట కూడా మనం ఆది బ్లౌజ్ నుంచి టేప్ని ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలాగా పొడుగు వచ్చేసి ఒక పదిన్నర ఇంచులు తీసుకోవాలి. ఫస్ట్ అయితే స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేస్తున్నాను ఇలాగా. ఇక్కడ చూడండి, పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు తీసుకున్నానండి. ఇక్కడేమో రెండున్నర ఇంచులు, చెప్పాను కదా రెండున్నర వచ్చిందని. ఆది బ్లౌజులో మెయిన్ డాట్ ఉక్సు పట్టి వైపుకి ఒక హాఫ్ ఇంచ్ టేప్ని వదిలేయండి. ఒక హాఫ్ ఇంచుని టేప్ని వదిలేస్తే ఎంత వస్తుంది, మూడు మీద రెండు గీతలు వచ్చింది. ఆ మూడు మీద రెండు గీతలు ఇక్కడికి మార్కింగ్ వేయాలి. తర్వాత వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ టేప్ని పైకి వదిలేయండి మెయిన్ డాట్ దగ్గర. ఇలా పైకి వదిలేస్తే రెండున్నర ఇంచులు అయితే వచ్చింది. ఇలా షేప్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి ఇలాగా, ఇలా నీట్గా. సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండో లేయర్ కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఒకటే లేయర్ కాదు, రెండో లేయర్ కూడా కట్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇంకా మిగతాది కూడా కట్ చేసేసుకోండి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి కట్ చేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తోటి అయితే బ్లౌజ్ రెడీ అయిపోతుంది. ఈ బ్లౌజ్ కటింగ్ నేర్చుకుని చాలామంది సక్సెస్ అయ్యారు, మీరు కూడా అవుతారండి. కానీ ఒక్క బ్లౌజ్ కటింగ్తో వచ్చేసిందా అంటే వచ్చేస్తుంది. అందరు బ్రెయిన్లు ఒకలా ఉండవు కదా, కొంతమంది ఫాస్ట్గా ఉంటారు, కొంతమంది మీడియంగా ఉంటారు, కొంతమంది స్లోగా ఉంటారు. ఇప్పుడు ఒకటి చూడగానే కొంతమందికి వచ్చేస్తుంది, ఇంకొంతమందికి రాదు, ఇంకొంతమందికి రెండుసార్లు ట్రై చేయాలి. అలా ట్రై చేయండి, వచ్చే వరకు ట్రై చేయండి. ఓకేనా? Thank you.